హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రైతన్నలకి ఎవరికైతే 1, 2 అలాగే 5 ఎకరాల ఉన్నా సరే ఇంతవరకు rythu bandhu డబ్బులు పడని వాళ్ళు ఉన్నారో మీకైతే ఈరోజు rythu bandhu డబ్బులు గురించి శుభవార్త అయితే తీసుకొని వచ్చాను. చాలామంది రైతులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి 26 తారీఖు నుంచి నిన్న ఫిబ్రవరి 11 తారీఖు వరకు rythu bandhu డబ్బులు అందరి అకౌంట్లో వేశారు. కానీ మాకు ఒక ఎకరం ఉన్నా సరే మాకు ఇంతవరకు rythu bandhu డబ్బులు పడలేదు అంటూ చెప్తున్నారు. రైతన్నలు ఎవరికైతే rythu bandhu డబ్బులు పడని వాళ్ళు ఉన్నారో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చివరి వరకు చూస్తేనే మీకు rythu bandhu డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది క్లారిటీగా అర్థమవుతుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 25 రోజుల నుంచి రైతుల అకౌంట్లో rythu bandhu డబ్బులు జమ చేస్తూ వస్తున్నారు. కానీ కొంతమంది రైతుల అకౌంట్లో మాత్రం, కొంతమంది రైతన్నల అకౌంట్లో మాత్రం rythu bandhu డబ్బులు పడలేదు. ఎందుకంటే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 10 జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రం తమ ఖాతాలో గత 25 రోజులుగా డబ్బులైతే వేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు మరో 13 జిల్లాల్లో ఉన్న రైతులకి ఎవరికైతే 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఈ రోజు నుంచి తమ ఖాతాలో డబ్బులైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న జిల్లాలో ఉన్న రైతులకు మాత్రం, అది కూడా 10 ఎకరాలలోపు ఉన్న రైతులకి తమ ఖాతాలో ఈ రోజు నుంచి డబ్బులైతే జమ అవుతాయి. జిల్లాలు చూసుకున్నట్లయితే మొదటి జిల్లా వచ్చేసి మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల్, నిర్మల్, హన్మకొండ, గోదావరిఖని, నిజామాబాద్, ఆదిలాబాద్, గద్వాల్, సిద్దిపేట్, నల్గొండ, మెదక్. ఇక ఆఖరి జిల్లా వచ్చేసి కరీంనగర్. ఇన్ని జిల్లాల వరకు ఉన్న రైతులకి ఈ రోజు నుంచి ఫిబ్రవరి 28 తారీఖు వరకు తమ ఖాతాలో డబ్బులు వేయటం పూర్తి చేసుకుని, మిగతా రైతులకి ఎవరికైతే 20 ఎకరాలు పైగా ఉన్న వారికి మార్చి 31 తారీఖు లోపు తమ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది అంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అందరి ముందు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నలు ఎవరికైతే 20 ఎకరాలు పైగా ఉన్న వారికి మీరు ఖచ్చితంగా మార్చి 31 తారీఖు వరకు వేచి ఉండాల్సిందే. అంతేగాని కొంతమంది రైతులు మాత్రం 2-3 ఎకరాలకు కూడా మార్చి 31 తారీఖు వరకు వేచి ఉండాల్సిందేనా అంటూ అడుగుతున్నారు. లేదండి, నేను చెప్పిన జిల్లాలో ఉన్న రైతులకు మాత్రం ఎవరికైతే 10 ఎకరాలలోపు ఉన్న వారికి ఈ ఫిబ్రవరి 28 తారీఖు వరకు మీ అకౌంట్లో అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అదేంటంటే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి 6 తారీఖు నాడు రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారి అకౌంట్లోనే rythu bandhu డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కానీ మొన్న జరిగిన అసెంబ్లీలో చర్చల వల్ల మన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేంటంటే, రైతులు మీరు వ్యవసాయం చేయకపోయినా సరే మీ అకౌంట్లో rythu bandhu డబ్బులు వేస్తామని చెప్పారు. అలాగే మీకు ఎంత పట్టా భూమి ఉన్నా సరే మీ ఖాతాలో మాత్రం rythu bandhu డబ్బులు వేస్తామని చెప్పారు. అలాగే రైతన్నలకి ఒక్కసారి మీ ఖాతాలో డబ్బులు పడగానే మీ మొబైల్కి ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలు ఫిబ్రవరి 28 తారీఖు వరకు మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. అలాగే మీకు rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి అకౌంట్ బ్యాలెన్స్ చూసుకోండి. అలాగే చాలామంది రైతులు మొబైల్కి ఎస్ఎంఎస్ రానందువల్ల rythu bandhu డబ్బులు పడలేదు అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ చెక్ చేసుకుంటేనే మీకు rythu bandhu డబ్బులు పడ్డాయో లేదో అనేది క్లారిటీగా తెలుస్తుంది. మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న 28 లక్షల రైతన్నలకు 2,15,000 కోట్ల రైతన్నల rythu bandhu డబ్బులు విడుదలైతే చేయడం జరిగింది. అలాగే ఆ డబ్బులు గత 25 రోజుల నుంచి 13 జిల్లాల్లో ఉన్న రైతులకి వేస్తూ వస్తున్నారు. ఎకరాన్ని చూసుకున్నట్లయితే ఎకరానికి 6,000 చొప్పున తమ ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. ఇక మిగతా రైతులకి ఎవరికైతే rythu bandhu పడిన వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి rythu bandhu updates అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి.